Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే పారిజాతం అయితే ఇక కార్తీక్ దీప ఉన్న రెస్టారెంట్ దగ్గరికి అయితే వస్తుంది. ఇక జ్యోత్స్న చెప్పినట్టుగా రెస్టారెంట్లో ఇక ఎంగేజ్మెంట్కి కావాల్సిన ఫుడ్ అయితే ఆర్డర్ ఇస్తూ ఉంటుంది. ఇంతలోకి జ్యోత్స్న కారులో కూర్చుంటే అప్పుడే దీప కార్తీక్ సైకిల్ మీద వస్తూ ఉంటారు. వాళ్ళని చూసిన జ్యోత్స్న చాలా కంగారు పడుతుంది. ఇదేంటి బావ వచ్చేసాడే, ఇప్పుడు గ్రానీ లోపల ఉంటే బావకి మేము వేసిన ప్లాన్ అంతా తెలిసిపోతుంది, అప్పుడు బావ నో చెప్తాడు ఎలా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే దీపా కార్తీక్ ఇక సైకిల్ని పక్కన పార్క్ చేస్తూ ఉంటే అప్పుడే పారిజాతం ఇక ఇటు సైడ్ నుంచి కార్ దగ్గరికి వచ్చేస్తుంది. రాగానే జ్యోత్స్న, గ్రాని నిన్ను బావ చూడలేదు కదా? ఏంటి ఆ కార్తీక్ గడు వచ్చాడా? అవును, నిన్ను చూడలేదా? లేదే. అయితే మనం బావ మనల్ని చూడకముందే వెళ్ళిపోవాలి, త్వరగా కారెక్కు అంటూ ఇక జ్యోత్స్న అయితే పారిజాతాన్ని కారెక్కించుకొని అక్కడి నుంచి కారు తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక దీప కార్తీక్ ఇద్దరు కూడా లోపలికి వస్తారు. రాగానే ఆ manager good morning sir, good morning madam అని విష్ చేస్తాడు. ఏంటి మేనేజర్ ఈరోజు చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు, ఇంత హ్యాపీగా విష్ చేస్తున్నావు? అవును సార్, మార్నింగ్ మార్నింగే మనకు ఒక పెద్ద ఆర్డర్ వచ్చింది. ఏంటి అవునా? అవును సార్, ఇప్పుడే ఏదో ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అంట, 100 మెంబర్స్కి ఫుల్ పేమెంట్ చేసేసి మరీ వెళ్ళారు. ఏ అవునా, మరి మెనూ అది చెప్పారా? లేదు సార్, ఇంటికి వచ్చి మెనూ తెలుసుకోమని చెప్పారు, అడ్రస్ అంతా రాసిచ్చారు. అవునా, ఇటివ్వు అడ్రస్ అని వెనకాలనే ఇక దీప, కార్తిక్ బాబు ఇలా మనకి అన్ని ఆర్డర్స్ వస్తే మన రెస్టారెంట్ నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్ళిపోతుంది అని అంటూ ఉంటే ఇక కార్తిక్ ఒక్కసారిగా ఆ అడ్రస్ చూసి షాక్ అవుతాడు. ఇక దీప, ఏంటి కార్తిక్ బాబు ఆ అడ్రస్ చాలా దూరమా ఏంటి, అలా చూస్తూ ఉండిపోయారేంటి, పదండి ఆటోలోనే వెళ్దాం అని అంటుంది. ఇక దీప అలా అనేసరికి కార్తిక్ వెళ్ళాల్సిన అవసరం లేదు మేనేజర్, ఆ అమౌంట్ రిటర్న్ వాళ్ళకి ఇచ్చేసే. కార్తిక్ బాబు ఏం మాట్లాడుతున్నారు మీరు అని వెనకాలనే ఇక కార్తిక్, దీప ఈ అడ్రస్ ఎవరిదో కాదు, తాత వాళ్ళది, జ్యోత్స్న ఎంగేజ్మెంట్కే ఇక్కడ నుంచి ఫుడ్ ఆర్డర్ ఇచ్చింది. అవునా, అదేంటి కార్తిక్ బాబు, ఖచ్చితంగా ఇదేదో జ్యోత్స్న ప్లానే అయి ఉంటుంది. ఎవరొచ్చారు ఇక్కడికి? ఒక పెద్దావిడ వచ్చిందండి. అంటే పారు అయి ఉంటుంది, అందుకే మనం ఈ ఆర్డర్ తీసుకోవద్దు. కార్తిక్ బాబు వాళ్ళు ఏ ఉద్దేశంతో ఇచ్చారో మనకి తెలీదు, కానీ వచ్చిన ఆర్డర్ని ఇలా వెనక్కి పంపించేస్తే మళ్ళీ మన రెస్టారెంట్ మీద చెడ్డ పేరు వస్తుంది. అందుకే నా మాట వినండి కార్తీక్ బాబు, మనం కూడా అక్కడికి వెళ్దాము అని చెప్పి అనగానే ఇక కార్తీక్ అది కాదు దీప అని అంటాడు. కార్తీక్ బాబు మనం వెళ్ళి ఆర్డర్ తీసుకుందాం, పదండి కార్తీక్ బాబు అని అంటూ ఉంటే ఇక సత్యరాజ్, కార్తీక్ అంతా విన్నాను, శివనారాయణ వాళ్ళు రెస్టారెంట్లో ఫుడ్ ఆర్డర్ పెట్టారంట కదా, నిజంగా ఇది మనకి మంచి విషయమే, ఎందుకంటే వాళ్ళ ఓన్ రెస్టారెంట్ ఉండగా కూడా వాళ్ళు మనకి ఫుడ్ ఆర్డర్ ఇచ్చారు అంటే మనం ఎంత ముందున్నామో అర్థమవుతుంది. అలాగే వాళ్ళ ఓన్ ఫంక్షన్లో కూడా మన రెస్టారెంట్ ఫుడ్ డెలివరీ చేస్తే మనకి ఇంకా మంచి గుర్తింపు కూడా వస్తుంది, ఇప్పుడే వెళ్ళి ఆర్డర్ తీసుకోండి అని శివ ఇక సత్యరాజ్ కూడా అంటాడు. ఇక దీప అలాగే కార్తీక్ చేసేదేమీ లేక అక్కడి నుంచి ఇక శివనారాయణ ఇంటికైతే బయలుదేరతారు. ఇక పారిజాతం, ఓసి నీ మాట విని చేశాను కానీ నాకెందుకో భయంగా ఉందే. గ్రాని నువ్వేం భయపడద్దు, మమ్మీ డాడీ బావ అత్త వాళ్ళు ఎలా అయినా సరే ఎంగేజ్మెంట్కి రావాలని అనుకున్నారు, అందుకే ఇలా చేశాను. ఏంటే అసలు నీకేమైందో అర్థం కావట్లేదే, అన్నీ ఇలాంటి బుద్ధి తక్కువ పనులన్నీ చేస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే దీపా కార్తీక్ సైకిల్ వేసుకొని ఇక శివనారాయణ ఇంటికైతే వస్తారు. ఇక రాగానే కార్తీక్ అలాగే దీప బయటే నుంచొని ఇక మేడం సార్ అని పిలుస్తూ ఉంటారు. ఇక పారిజాతం అలాగే జ్యోత్స్న కూడా హాల్లో ఉంటారు. దశరథ అలాగే సుమిత్ర ఎవరు పిలుస్తున్నారు, లోపలికి కూడా రాకుండా ఎవరై ఉంటారు అని ఇద్దరు కూడా బయటికి వస్తారు. ఇక పారిజాతం జ్యోత్స్న కూడా బయటికి వస్తారు. ఇక ఒక్కసారిగా సుమిత్ర దీప కార్తీక్ని చూసి షాక్ అవుతుంది. ఇక కార్తీక్, మేడం అది ఏంట్రా మేడం ఏంటి, మేనత్త అని పిలవటం మానేసి మేడం అని పిలుస్తున్నావా? నేను బంధాన్ని కలుపుకోవడానికి వస్తే అలాగే పిలిచేవాడిని, కానీ మేము ఇక్కడికి వచ్చింది మీ దగ్గర నుంచి ఫుడ్ మెనూ కలెక్ట్ చేసుకోవడానికి కోసం అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ, ఫుడ్ మెనూ కలెక్ట్ చేసుకోవడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదే. సార్ మేము ఇక్కడికి వచ్చింది జ్యోత్స్న ఎంగేజ్మెంట్కి ఫుడ్ ఆర్డర్ మా రెస్టారెంట్లోనే పెట్టారు, అందుకే దానికి కావాల్సిన మెనూని అడగటానికి ఇక్కడికి వచ్చాం అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర దశరథ షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నారు మీరు, మీ రెస్టారెంట్కి ఫుడ్ ఆర్డర్ ఇవ్వడం ఏంటి, ఎవరిచ్చారు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, నేనే మమ్మీ. ఏం మాట్లాడుతున్నావే మమ్మీ, డాడీ నువ్వు అత్త అలాగే బావ వాళ్ళు నా ఎంగేజ్మెంట్కి రావాలని అనుకున్నారు, వాళ్ళు రప్పించడం కోసం నేనే ఈ ఫుడ్ ఆర్డర్ వాళ్ళకి ఇచ్చాను. నోర్బై అంటే ఏంటే, నేను నీ ఎంగేజ్మెంట్కి వాళ్ళు రావాలనుకుంది ఈ ఇంటి ఆడపడుచుగా అలాగే ఆత్మ బంధువుగా, అంతేగాని ఇలా వాళ్ళు నీ ఎంగేజ్మెంట్లో ఫుడ్ అందించడానికి కాదు అని అనగానే ఇక ఒక్కసారిగా జ్యోత్స్న అది కాదు మమ్మీ అని అంటుంది. ఇక కార్తీక్, మేము ఫుడ్ ఆర్డర్ తీసుకోవడానికే వచ్చాం, మెనూలో కావాల్సిన ఐటమ్స్ అన్నీ చెప్తే వాటిని మేము ప్రిపేర్ చేసుకుంటాము అని కార్తీక్ అంటాడు. అప్పుడే శివనారాయణ ఇంటికి వస్తాడు. ఇక శివనారాయణ చూసి పారిజాతం, బాబోయ్ ముసలోడు వచ్చేశాడు, ఇప్పుడు గనక ఈ ముసలోడికి నేనే ఇదంతా చేశానని తెలిస్తే నన్ను తగలెట్టేస్తాడు, నన్ను బతకనివ్వడు అని భయపడిపోతూ ఉంటే ఇక శివనారాయణ ఒక్కసారిగా దీపా కార్తీక్ని చూస్తాడు. కోపంగా వీళ్ళు ఇక్కడికెందుకు వచ్చారు అని అంటాడు. ఇక సుమిత్ర అంటే మావయ్య గారు అని వెనకాలనే ఇక దశరథ, నాన్న జ్యోత్స్న ఎంగేజ్మెంట్కి ఫుడ్ వీళ్ళకి ఆర్డర్ ఇచ్చారు, అందుకే వచ్చారు. ఏంటి వీళ్ళకి ఆర్డర్ ఇవ్వడం ఏంటి అని వెనకాలనే ఇక ఒక్కసారిగా జ్యోత్స్న, అది నేనే ఇచ్చాను తాత అని అంటుంది. జ్యోత్స్న ఏం చేస్తున్నావు అంటే నువ్వే మన రెస్టారెంటు నీ ఎంగేజ్మెంట్కి పెట్టే ఫుడ్ టేస్టీగా ఉండదని అందరికీ తెలిసేలా చేస్తున్నావా? శివనారాయణ రెస్టారెంట్ని నడుపుకోలేకపోతున్నాడు, తన మనవరాలి విందు భోజనానికి కూడా పక్క వాళ్ళ మీద ఆధారపడ్డాడని నలుగురు నా మీద ఉమ్మేయాలని చూస్తున్నావా అని అంటాడు. తాత అది కాదు, బావ వాళ్ళని ఎంగేజ్మెంట్కి పిలిస్తే నీకు ఇష్టం లేదు అన్నావు, కానీ వాళ్ళని ఇలా ఈ రకంగానైనా పిలిస్తే వాళ్ళు నా ఎంగేజ్మెంట్కి వస్తే మమ్మీ డాడీ హ్యాపీగా ఉంటారు, అలాగే మీరు వాళ్ళు వచ్చినందుకు కూడా ఫీల్ అవ్వరు కదా, అందుకే ఇలా చేశాను, ప్లీజ్ తాత నా కోసం ఒప్పుకో అని అనగానే ఇక శివనారాయణ సరే బంధువులుగా వీళ్ళని నాకు ఇన్వైట్ చేయడం ఇష్టం లేదు, ఈ రకంగా పిలిచావు కాబట్టి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ ఇది అవకాశంగా తీసుకొని ఏదైనా చేస్తే మాత్రం ఈ శివనారాయణ ఊరుకోడు. చూడండి సార్, మేం కూడా ఇది అవకాశంగా తీసుకొని మీ ఇంట్లోకి చొరబడాలని అస్సలు అనుకోవట్లేదు అని కార్తీక్ అంటాడు. ఇక శివనారాయణ ఈ నోటి దురుసు తగ్గించుకుంటే ఈ పరిస్థితి వచ్చేదే కాదు, ఈ నోటి దురుసు వల్లే ఈరోజు గొప్ప కంపెనీలో నేను పనిచేస్తున్నాను అని కార్తీక్ అంటాడు. ఇక దీప కార్తీక్ బాబు అని చెప్పి అనగానే సుమిత్ర మీరు మెనూలో ఐటమ్స్ తీసుకొని ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి అంటూ సుమిత్ర అయితే ఆ గొడవని ఆపేస్తుంది. ఇక శివనారాయణ కూడా లోపలికి వెళ్తాడు. ఇక జ్యోత్స్న, బావా దీప మీరు ఖచ్చితంగా నా ఎంగేజ్మెంట్కి రావాలి, బావ ఏం కోల్పోతున్నాడో బావకి తెలియాలి, అలాగే ఈ ఎంగేజ్మెంట్లో దీప ఖచ్చితంగా ఉండాలి అని జ్యోత్స్న మనసులో అయితే అనుకుంటుంది. ఇక జ్యోత్స్న అలా అనుకుంటూ ఒక్కసారిగా జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటుంది. జ్యోత్స్ననైతే ఇక గౌతమ్ని కలవమని చెప్తారు కదా, ఇక గౌతమ్ని కలవటానికి జ్యోత్స్న అయితే గౌతమ్ ఇంటికి వెళ్తుంది. అప్పుడే దీప ఇక లోపల ఉన్న గౌతమ్తో గొడవ పడుతూ ఉంటుంది. చూడు, ఈ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావు, నీలాంటి వాళ్ళకి ఇలా కాదు బుద్ధి చెప్పేది, ఇప్పుడే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వీడికి బుద్ధి చెప్దాం పదండి అని అంటూ ఉంటే, వద్దమ్మా ఇలాంటి వాళ్ళతో పెట్టుకుంటే మా కూతురి పరిస్థితి ఏమవుతుందో మాకు తెలుసు, దయచేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మా అని వెనకాలనే ఇక దీప అది కదండి అని అంటుంది. ఇక గౌతమ్ చెప్పేది వినిపించట్లేదా, వెళ్ళిక్కడి నుంచి అని అంటాడు. ఇక దీప చూడు, నువ్వు ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తున్నావు, నిన్ను అంత తేలిగ్గా వదిలిపెట్టను, ఖచ్చితంగా నీకు దీనికి శిక్ష పడేలా చేస్తాను గుర్తుపెట్టుకో అంటూ దీప గౌతమ్కి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న ఇదంతా కూడా ఇక అక్కడే గుమ్మంలో చూస్తుంది. ఇక జ్యోత్స్న మనసులో దీప అంటే గౌతమ్ మంచివాడు కాదన్న విషయం నీకు తెలిసిపోయిందన్నమాట. ఎస్, నాకు కావాల్సింది కూడా ఇదే, ఈ గౌతమ్ని నా ఎంగేజ్మెంట్ వరకు తీసుకెళ్తాను, నేను కాదు ఆపేది, వాళ్ళంతట వాళ్ళే ఈ పెళ్లిని ఆపేలాగా దీపతో చేస్తాను. దీప భలే దొరకవు, నా ఎంగేజ్మెంట్ ఆపిన నిన్ను తాత ఎట్టి పరిస్థితిలో క్షమించడు, అలాగే కుటుంబం మొత్తం కూడా నీ మీద పగబడతారు.
అప్పుడు వాళ్ళంతట వాళ్ళే నిన్ను దూరం చేసుకుంటారు. నాకు కావాల్సింది కూడా ఇదే కదా అని జ్యోత్స్న ఇక గౌతమ్తో మాట్లాడకుండానే ఇంటికి వచ్చేస్తుంది. అందుకే నేను ఈ పెళ్లికి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీరన్నట్టుగానే ఈ పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. గౌతమ్ని పెళ్లి చేసుకోవడానికి కాదు, ఈ ఆస్తిని మీ అందరినీ దక్కించుకోవడం కోసం అని జ్యోత్స్న అయితే మనసులో అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత జ్యోత్స్న కార్తీక్ ఇక రెస్టారెంట్కి బయలుదేరుతారు. ఇక కాంచన అయితే, దీపా, కార్తీక్ మీరు చెప్పినట్టుగానే అంతా బాగానే ఉంది, అక్కడ ఏ సమస్య రాదు కదా? మమ్మీ, అలాంటి సమస్య ఏమీ రాదు. అవును, నా మాట విను, ఖచ్చితంగా అంతా మంచి జరుగుతుంది. బాబు నేను కూడా బయలుదేరుతున్నాను అని చెప్పేసి అనసూయ అలాగే కాంచన ఇక దీపా కార్తీక్ అందరూ కూడా రెస్టారెంట్ దగ్గరికి బయలుదేరుతారు. ఇక ఇంతలోకి జ్యోత్స్న కూడా చాలా అందంగా రెడీ అయి ఉంటుంది. ఇక శివనారాయణ వాళ్ళ ఫ్యామిలీ కూడా అందరూ కూడా ఇక ఫంక్షన్ హాల్ దగ్గరకైతే వచ్చేస్తారు. ఇక అక్కడ ఉండి అందరూ కూడా ఇక వచ్చిన గెస్ట్లని ఇన్వైట్ చేస్తూ ఉంటారు. దీపా, కార్తీక్, కాంచన వాళ్ళు కూడా ఫుడ్ తీసుకొని ఇక అదే ఫంక్షన్ హాల్ దగ్గరకైతే వస్తారు. రాగానే సత్యరాజ్ కూడా అక్కడ ఉంటాడు. సూపర్ కార్తీక్, మన ఎనిమి వాళ్ళే మన దగ్గర ఫుడ్ ఆర్డర్ ఇచ్చేలా చేశారు, నిజంగా మీరు గ్రేట్ అంటూ సత్యరాజ్ వాళ్ళని పొగుడుతూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న శివనారాయణకి కోపం వచ్చినా ఇక మౌనంగానే ఉంటాడు. ఇక ఇంతలోకి గౌతమ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా అక్కడికి వస్తుంది. ఇక అందరూ కూడా గౌతమ్ని అలాగే తన ఫ్యామిలీని ఇన్వైట్ చేస్తూ లోపలికైతే తీసుకుని వెళ్తారు. ఇక అది చూసిన అందరూ కూడా ఇక వాళ్ళతో పాటు లోపలికి వెళ్తారు. ఇక పారిజాతం అయితే దీప పెళ్లి కొడుకు ఎలా ఉంటాడో చూడాలనుందని చూస్తూ ఉంటే ఇక పారిజాతం, ఏంటి నా కాబోయే మనవడు వంక అలా చూస్తున్నావు, నీ కళ్ళు పడితే ఇంకేమైనా ఉందా, అన్నీ నాశనమైపోవు, నా మనవడి మీద కన్నేసి ఎగరేసుకుపోయావు, ఇంకా సరిపోనట్టు కోట్ల ఆస్తికి వారసుడని నా కాబోయే మనవడి మీద కూడా నీ కన్ను పడిందా అని వెనకాలనే, చూడండి పారిజాతం గారు, అందరూ మీలాగే వంకరగా ఉంటారనుకోవడం మీ తప్పుడు అభిప్రాయం, దాన్ని మార్చుకోండి అని వెనకాలనే ఇక పారిజాతం, అంటే ఇది ఎవరిని అనింది, ఇది నాకు సెటైరేసిందా? అవును వసే, నాకే సెటైరేస్తావా, ఈ ఎంగేజ్మెంట్ అయ్యేలోపు మీ కళ్ళల్లో రక్త కన్నీరు తెప్పిస్తాను అని పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్ వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న స్టాల్స్ అన్నింటినీ కూడా రెడీ చేసుకుంటూ ఉంటారు. ఇక కాంచన కూడా ఆ ఎంగేజ్మెంటు తన కళ్ళ ముందు జరగటం చాలా సంతోషపడిపోతుంది. ఇక సుమిత్ర, వదిన మిమ్మల్ని ఇలా చూస్తుంటే నాకు బాధగా ఉంది. సుమిత్ర, ఈ రకంగానైనా నా మేనకోడలు నిశ్చితార్థం చూస్తున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది. ఇక అందరూ అయితే ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. ఇక జ్యోత్స్న అలాగే గౌతమ్ని కూడా నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు చేసి ఉంటారు. ఇక గౌతమ్ జ్యోత్స్న వేలికి రింగు తొడగబోతూ ఉంటే అప్పుడే దీప ఇక గౌతమ్ని చూస్తుంది. ఒక్కసారిగా ఇదేంటి, వీడా పెళ్లి కొడుకు, వీణ్ణి పెళ్లి చేసుకుంటే జ్యోత్స్న జీవితం నాశనమైపోతుంది అని చెప్పేసి ఇక దీప ఒక్కసారిగా స్టేజ్ మీదకి వెళ్ళి గౌతమ్ కాలర్ పట్టుకొని గౌతమ్ చెంప పగలగొడుతుంది. అది చూసినా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అయితే, ఏయ్ దీప ఏం చేస్తున్నా నువ్వు అని వెనకాలనే ఇక సుమిత్ర దీప చెంప పగలు కొడుతుంది. దాంతో దీప, అది కాదమ్మా, నోర్బుయ్, నిన్నిక్కడికి పిలిచింది నా కూతురు నిశ్చితార్థం మీ అందరూ చూడాలని, అంతేగాని ఇలా నా కూతురు నిశ్చితార్థాన్ని ఆపడానికి కాదు. ఎందుకు నాకు కాబోయే అల్లుడి మీద చేసుకున్నావు చెప్పు, ఎందుకు ఇలా పగపట్టావు మా కుటుంబం మీద అని అనగానే ఇక పారిజాతం ఏముంది, కోట్ల ఆస్తికి వారసుడని కార్తీక్ గడి మీద మనసు పారేసుకుని వాణ్ణి దీని గ్రిప్పులో పెట్టుకొని వీడి వెనక తిప్పుకుంది. ఇప్పుడు నా మనవరాలు ఇంకొక కోటీశ్వరిని చేసుకుంటుందని తెలిసి వాణ్ణి దీని గ్రిప్పులో పెట్టుకోవడానికి నాటకాలాడుతున్నట్టుంది. పారిజాతం గారు మాటలు మర్యాదగా రానివ్వండి, మరెందుకని నా కాబోయే మనవడి మీద చేయి చేసుకున్నావు అని శివనారాయణ అంటాడు. దాంతో తాతయ్య గారు మీకు తెలీదు, వీడు చాలా పెద్ద దుర్మార్గుడు, వీడు జ్యోత్స్న జీవితాన్ని నాశనం చేస్తాడు, అందుకనే ఈ ఎంగేజ్మెంట్ ఆగకూడదని నేను వీడిని చేయి చేసుకున్నాను అవును అని అంటుంది. దాంతో పారిజాతం అబ్బో అబ్బో ఎన్ని నాటకాలు, కలెక్టర్ కొడుకు మంచివాడు కాదంట, దీని మాట నమ్మాలి అని అనగానే ఇక దీప పారిజాతం గారు నేను చెప్పేది అక్షరాల నిజం, నేను చెప్తుందంతా నిజం, అవును మీరు అనుకున్నట్టు వీడు మంచివాడు కాదు. దీప అలా చెప్తూ ఉంటే ఒక్కసారిగా ఇక అందరూ కూడా నోర్బై అబద్ధాలు నువ్వు, నా మనవడు చాలా మంచివాడు, ఆ అబ్బాయి గుసగును గునుగుణాలు చూసే ఈ పెళ్లికి ఒప్పుకున్నాం, జ్యోత్స్న కూడా అతని క్లాస్మేట్, జ్యోత్స్న కూడా గౌతమ్ గురించి బాగా తెలుసు అని వెనకాలనే ఇక కార్తీక్ దీప ఏమైంది నీకు, నువ్వు ఎవరిని చూసి ఏమనుకున్నావో, గౌతమ్ నాకు కూడా తెలుసు, తను చాలా మంచివాడు, ఎందుకిలా అనవసరంగా గొడవ చేస్తున్నావు? కార్తీక్ బాబు మీకు అర్థం కావట్లేదు, వీడు మీ అందరూ అనుకున్నట్టు మంచివాడు కాదు, వీడు పెద్ద వెధవ, వీడు ఎంతమంది అమ్మాయిలతో ఆడుకుంటున్నాడో నాకు తెలుసు. మీకు గుర్తుందా కార్తీక్ బాబు, ఒకసారి నేను హోమ్ డెలివరీకి ఇవ్వడానికి వెళ్తే అక్కడ ఒక అమ్మాయితో వీడు ఎంత అసభ్యంగా మాట్లాడాడో, ఆ అమ్మాయి కడుపులో బిడ్డకి కారణమై డబ్బుతో కొనాలని చూశాడని చెప్పానే, వీడే కార్తీక్ బాబు. అలాగే రోడ్డు మీద కూడా ఒక అమ్మాయితో తప్పుగా ప్రవర్తిస్తున్నాడని చెప్పాను కదా, వీడే కార్తీక్ బాబు అని అంటూ ఉంటే కార్తీక్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక శివనారాయణ ఆపుతారా, నేను అందుకే ఈ దరిద్రాన్ని ఇక్కడికి రానివ్వకూడదు అన్నాను, కానీ మీరే కుటుంబం అది ఇది అంటూ వీళ్ళకి ఇలా ఇచ్చారు, ఇచ్చి ఎంత పనిచేస్తారు చూడండి అని వెనకాలే ఇక దీప తాతయ్య గారు నేను చెప్పేది నిజం, నా మాటని నమ్మండి, జ్యోత్స్న జీవితాన్ని ఈ దుర్మార్గుడికి ఇచ్చి నాశనం చేయమాకండి, ఖచ్చితంగా వీడు మీ ఆస్తి కోసమే ఈ పని చేస్తున్నాడు, నా మాట వినండి అని వెనకాలనే గౌతమ్ స్టాప్ it, ఏదో వంట వేసుకునే వంట మనిషివి నువ్వే నా గురించి ఇలా మాట్లాడతావా, ఛీ, ఇలాంటి విషయాల్లో నేను ఎట్టి పరిస్థితులను కాంప్రమైజ్ అవ్వను అని గౌతమ్ అంటాడు. ఇక జ్యోత్స్న ప్లీజ్ గౌతమ్ అని అంటూ ఉంటే ఇక పక్కనున్న వాళ్ళ పేరెంట్స్ అయితే చూడండి, ఇలా వంట మనిషితో నా కొడుకుని అవమానించడానికి మీరు ఇలా ఎంగేజ్మెంట్ ప్లాన్ చేశారని తెలిస్తే మేము ముందే మీ ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేసుకునే వాళ్ళం అని వెనకాలనే శివనారాయణ లేదు లేదు ఏదో తప్పు జరిగింది, మా మాట వినండి అని దశరథ సుమిత్ర అందరూ కూడా బ్రతిమలాడుతూ ఇక సుమిత్ర అయితే నీకు చేతెత్తి దండం పెడతాను దీప, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు. నా కూతురు జీవితాన్ని కార్తీక్ని పెళ్లి చేసుకొని ఒకసారి నాశనం చేసావు. ఇప్పుడు వీడు మంచివాడు కాదు గౌతమ్ అని అబద్ధాలు చెప్పి నా కూతురు జీవితాన్ని నాశనం చేయకు. నీకు దండం పెడతాను, వెళ్ళు వెళ్ళు మహాతల్లి అంటూ ఇక దీపని తిడుతూ ఉంటే కాంచన కార్తీక్ చాలా బాధపడతారు. ఇక సత్యరాజ్ ఆగమ్మ దీప అని అంటాడు. దాంతో అక్కడున్న అందరూ కూడా ఏంటి ఎలుకకి పిల్లి సాక్ష్యమా? చూడు శివనారాయణ, నీకు అలాగే వీళ్ళ మధ్య ఏం గొడవలున్నాయో నాకు తెలీదు, కానీ మీరు ఇంత అవమానిస్తున్నా తను మాత్రం నీ మనవరాలి జీవితాన్ని కాపాడాలని చూస్తుంది. కానీ మీరే అర్థం చేసుకోకుండా మీరు దీపని అవమానిస్తూ చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును, ఆ గౌతమ్ మంచివాడు కాదు, ఆ విషయం నాకు కూడా తెలుసు, మీకే తెలీదనుకుంటా. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును, దీప అన్నదానికి అక్షరాల నిజం. తన దగ్గర సాక్ష్యం లేకపోవచ్చు, కానీ ఆ సాక్ష్యం నా దగ్గర ఉంది అని చెప్పి సత్యరాజ్ అయితే తన దగ్గర ఉన్న వీడియోనైతే చూపిస్తాడు. ఇక ఆ వీడియోలో గౌతమ్ కారు ముందే ఆగి, నువ్వు నా జీవితాన్ని నాశనం చేసి ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావంట, ఇది నీకు కరెక్ట్ కాదు. ఇప్పుడు నేను ప్రెగ్నెంట్, నా కడుపులో బిడ్డకి నాశనం చేయొద్దు, అన్యాయం చేయొద్దు అని ఇక గౌతమ్ కారు ముందు అడ్డుపడ్డ ఒక అమ్మాయి గొడవ పడుతూ ఉంటుంది. అప్పుడే సత్యరాజ్ అటుగా వెళ్తూ ఇక ఆ ఫోన్లో ఆ వీడియోని రికార్డ్ చేస్తాడు. ఆ అమ్మాయిని, చూడు నీకు నాకు ఏ సంబంధం లేదు, నువ్వేమైనా చేసుకో, కానీ నేను మాత్రం నిన్ను పెళ్లి చేసుకోను, కావాలంటే అబార్షన్కి నీకు కావాల్సిన డబ్బు ఇస్తాను అని అంటాడు. ఇక ఇదంతా సత్యరాజ్ వీడియో తీసి, నేను ఈ వీడియోని ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పమని నాకు తెలిసిన ఇన్స్పెక్టర్తో మాట్లాడదామని దీన్ని వీడియో రికార్డ్ చేశాను. కానీ ఇక్కడికి వచ్చాకే తెలిసింది ఈ స్టూపెడే నీ మనవరాల్ని పెళ్లి చేసుకోబోతున్నాడని. నేను ఈ విషయాన్ని మీకు చెప్దామని ట్రై చేసినా నువ్వు నేను కోపంతో ఇదంతా చేస్తున్నాను అనుకుంటావని చెప్పలేదు. కానీ దీప నోరు తెరిచి తన వైపు తప్పు లేకపోయినా నీ మనవరాల్ని కాపాడాలనుకొని చూస్తున్నా మీరు అర్థం చేసుకోవట్లేదు, అందుకే ఈ నిజాన్ని నేను చెప్తాననుకున్నాను అని వెనకాలనే శివన్నారాయణ ఇక ఒక్కసారిగా గౌతమ్ చంప పగలగొడతాడు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి, నీలాంటి ఎదవకి నా మనవరాల్ని కాలు గోటుకు కూడా సరిపోరు, గెట్ అవుట్ అంటూ వాళ్ళని బయటికి వెళ్ళిపోమంటాడు. ఇక దీప బాధపడుతూ ఉంటే కార్తీక్, దీప వీళ్ళకి ఎవరు మంచి చేసినా అర్థం కాదు, ఆ మంచిలో కూడా చెడుని వెతుకుతారు, మనం ఇక్కడికి వచ్చి అవమానపడటం కరెక్ట్ కాదు, పద దీప వెళ్దాం అంటూ ఇక కార్తీక్ కాంచన తీసుకుని వెళ్తుంటే శివనారాయణ, ఆగు దీప, ఆగు కాంచన, ఈరోజు మీరు నేను చేసిందంతా మనసులో పెట్టుకోకుండా నా మనవరాలి జీవితాన్ని కాపాడటానికి ఇక్కడికి వచ్చారు. నా మనవరాలు వాడిని నిశ్చితార్థం చేసుకుంటే ఈరోజు దాని జీవితం నాశనం అయ్యేది. నా మనవరాలి జీవితాన్ని కాపాడినందుకు నేను నీకేమిచ్చి రుణం తీర్చుకోవాలి అంటూ శివనారాయణ దీప చేతులు పట్టుకొని ఏడుస్తాడు. ఇక దీప, తాతయ్య గారు మీరు అలాంటి మాటలు మాట్లాడద్దు, జ్యోత్స్న నాకు చెల్లెల్లాంటిది, జ్యోత్స్నకి అన్యాయం జరిగితే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను అని అంటుంది. ఇక జ్యోత్స్న, దీప ఈ నిశ్చితార్థం నువ్వే ఆపేలాగా నేనే ఇదంతా చేశాను, కానీ నీకు తెలియంది ఇంకోటి ఉంది, దీంతో ఈ రెండు కుటుంబాలు దగ్గరవుతాయి.
కానీ నువ్వు మాత్రం ఈ కుటుంబానికి దూరం అవుతావు అని మనసులో అనుకుంటుంది. ఇక జ్యోత్స్న, thank you దీపక్క, నువ్వే కనుక లేకపోయి ఉంటే ఈరోజు నా జీవితం వాడి చేతిలో నాశనం అయ్యేది అని జ్యోత్స్న ఎమోషనల్ అవుతూ ఉంటే ఇక సుమిత్ర దీపని మెచ్చుకుంటుంది. అందరూ కూడా దీపని మెచ్చుకుంటారు. ఇక కార్తీక్ దీప ఇంటికైతే వస్తారు. ఇక కార్తీక్, దీప నాకెందుకో ఇదంతా కూడా చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఆ గౌతమ్ మంచివాడు కాదని నీకు తెలియడం ఏంటి? కరెక్ట్గా ముహూర్తం టైంకి నువ్వు వాడు మంచోడు కాదని నిరూపించడం ఏంటి? ఇదంతా నాకు చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఏ కార్తీక్ బాబు, గౌతమ్ గురించి జ్యోత్స్నకి ఎప్పటి నుంచో తెలుసు. అలాంటప్పుడు జ్యోత్స్నకి తన ఫ్రెండ్స్ ద్వారా ఎవరో ఒకరి ద్వారా గౌతమ్ గురించి ముందే తెలిసే అవకాశం ఉంటుంది. కానీ జ్యోత్స్న ఎందుకు గౌతమ్ని పెళ్లి చేసుకోవాలనుకుందో ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. కార్తీక్ బాబు, ఆ గౌతమ్ ఎలాంటి వాడో మనం చూసాం కదా. వాడు జ్యోత్స్నకి కూడా తన గురించి నిజం తెలుసుకోకుండా ఏమైనా ప్లాన్ చేసి ఉంటాడేమో. అందుకే జ్యోత్స్నకి ఇప్పటి వరకు నిజం తెలియకపో ఉండొచ్చు. దానికి మీరెందుకు అనుమానం పడుతున్నారు? లేదు దీపా, నాకెందుకో జ్యోత్స్నకి ఇదంతా ముందే తెలిసేమో అనిపిస్తుంది. కావాలని నిశ్చితార్థానికి ఒప్పుకున్నట్టే ఒప్పుకొని ఇది ఆగిపోతుంది కదా అని తనే ఆలోచించి ఉంటుంది అని కార్తీక్ అయితే అనుమానం పడతాడు. ఇక జ్యోత్స్న కూడా ఇంట్లో కూర్చొని, ఎస్ బావా, నాకు గౌతమ్ గురించి ముందే తెలుసు. కానీ నిశ్చితార్థం నేను ఆపితే అందరికీ నా మీద అనుమానం వస్తుంది. అదే వేరే వాళ్ళు ఆపితే ఎవ్వరికీ డౌట్ రాదు. అందుకే అనుమానం రాని మనిషితోనే ఈ నిశ్చితార్థం ఆపేలా చేశాను అని జ్యోత్స్న అయితే అనుకుంటుంది. అప్పుడే సుమిత్ర దశరథ ఇక జ్యోత్స్న దగ్గరికి వచ్చి, జ్యోత్స్న బాధపడుతున్నావా? లేదు మమ్మీ, నేను చాలా అన్లక్కీ. నాకు కావాలనుకున్న నా బావ నాకు దక్కలేదు. మీరు నాకు పెళ్లి చేద్దామనుకున్న అతను మంచివాడు కాదని తెలిసింది. నాకు పెళ్ళి అవదేమోనా మమ్మీ. జ్యోత్స్న ఎందుకు అలా మాట్లాడుతున్నావు? నీకు ఖచ్చితంగా పెళ్ళవుతుంది. నీ పెళ్లి చేసే బాధ్యత మాది. నువ్వేం బాధపడద్దు. అది కాదు మమ్మీ. జ్యోత్స్న చెప్తున్నాం కదా, ఈ పెళ్ళి ఇవన్నీ వదిలేసి నువ్వు హ్యాపీగా ఉండు కొన్ని రోజులు. తర్వాత దీని గురించి ఆలోచిద్దాం. మీ నోటి నుంచి అది వినాలనే కదా మమ్మీ నేను ఈ రకంగా ప్లాన్ చేసింది అని జ్యోత్స్న అయితే అనుకుంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే పారిజాతం అయితే ఇక కార్తీక్.